సో ఇప్పుడే తెలంగాణలో రైతులకు మళ్ళీ షాక్. సో తెలంగాణ రైతులకు మళ్ళీ ఏదైతే నిన్న మనకి రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని చెప్పేసి విడుదల చేయడానికి సిద్ధమయ్యారో ఎన్నికల సంఘం షాక్ అయితే ఇచ్చింది. సో ఎన్నికల సంఘం రైతు భరోసా నిధుల విడుదలకు బ్రేక్ అయితే వేసింది. తెలంగాణలో రైతు భరోసా నిధుల విడుదలపై ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాతే నిధులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. రైతు భరోసా చెల్లింపులపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సరికాదంటూ వేణుకుమార్ అనే వ్యక్తి ఈసీకి ఫిర్యాదు చేశారు. దీన్ని పరిగణలోకి తీసుకున్న ఎన్నికల సంఘం రేవంత్ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని పేర్కొంటూ నిధుల విడుదలకు బ్రేక్ వేసింది. 5 ఎకరాల పైబడి భూమి ఉన్నవారికి రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నుంచి రైతు భరోసా చెల్లింపులు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే.
నా చెల్లెలు చూసుకో చెప్తాను.
సో ఈ నేపథ్యంలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు విడుదల చేయొద్దని చెప్పేసి ఎన్నికల సంఘం మళ్ళీ ఆపేసిందనమాట.
4 రూపాయలు అక్కడ.
సో ఇప్పుడు మళ్ళీ వారికి డబ్బులు జమ అవుతాయి అనుకున్న వారందరూ కూడా మళ్ళీ అయితే ఆగిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని వెంట వెంటనే అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.